హోలీ శుభాకాంక్షలు. హుస్నాబాద్ ప్రజలందరికీ హోలీ శుభాకాంక్షలు. కామదహనం చేసిన విభూది ఉంటుంది కదా, ఎవరు దొక్కక ముందు ప్రొద్దుననే లేచి విభూది తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుంటాం. చిన్నపిల్లలకైనా ఎవరికైనా భయపడ్డా, జ్వరం వచ్చినా అది పెట్టుకుంటాం. సంవత్సరం పాటు ఇంట్లోనే ఉంచుకుంటాం. అందరం ఇది పెట్టుకుంటే కూడా మంచి జరుగుతుందని మాకు అందరికీ ఇది ఆనవాయితీగా వస్తుంది. మళ్ళీ పొలాలలో జల్లినా, ఎక్కడన్నా చెట్లల్లో వేసుకున్నా కూడా పురుగు అనేది ఉండదు పొలాలల్లో. అందుకే ఫస్ట్ లేచే వరకు ఎత్తుకపోతారు ఇక.
మీకు అటువంటి జరిగిందా మీకు?
అవును, ఇప్పటికి మా ఇంట్లో ఉన్నది, పోయిన సంవత్సరంది కూడా మాకు అది. అవును, మా పిల్లలకు కూడా హైదరాబాద్ కూడా పంపిస్తాను నేను ఇది విభూది.
అదే పెట్టి మళ్ళీ వచ్చేదాకా చూసుకో.
ఓకే.
Happy Holi.
Happy Holi.
Happy Holi.
Thakur channel subscribe చేయండి. Very good.
హోలీ ముందు రోజు కామదహనం జరుగుతుంది. మేము ప్రతి సంవత్సరం ఇలానే జరుపుకుంటాము. మేము జరుపుకోవద్దు ఏమవుతుంది అని అనుకుంటే ముందస్తు తరాలకు తెలియాలి కదా. అందుకనే కాముడి దహనము హోలీ ముందు రోజు చేసుకుంటాం. మేము మా పెద్దవాళ్ళని చూసి ఇంప్రెస్ అయితే చేస్తున్నాం. మమ్మల్ని చూసి మా పిల్లలు కూడా చేయాలి, ముందస్తు తరాలకు కూడా తెలియాలి. పాతయన్నీ మర్చిపోతారు.
కామదహనం అనేది ఎందుకు చేస్తారు?
అందరికీ ముందు కామదహన మరియు హోలీ శుభాకాంక్షలు. మాకు మల్లెచెట్టు చౌరస్తాలో ఇది కామదహనం జరిపించడం తరతరాలుగా వస్తున్నది. దాన్ని బట్టి ఇప్పటి తరానికి కూడా మేము చెప్పాలనే ఉద్దేశంతో ఇప్పుడు మేము కామదహనం చేస్తున్నాము. ఇది అందరికీ మంచి కావాలని, అంతే కదా, అందరికీ మంచి కావాలని, ఉన్న ఇంట్లో పాత వస్తువులు ఈ కామదహనం చేసినట్టుగా ఉంటే మనకు మంచి రోజులు వచ్చి చెడు రోజులు పోతాయన్న.
మీరు ఎన్ని ఏళ్ళ నుంచి చేస్తారు ఇది?
ఇది నాకు పెళ్ళైన కాడ నుండి నేను 35 సంవత్సరాల బట్టి ఇది చూస్తున్నా. దాన్ని బట్టి మేము ఇప్పుడు అదే ఆచారంగా చేస్తున్నాం. ఇదివరకు ఈ మల్లెచెట్టు చౌరస్తాల ఠాకూర్ వంశం వాళ్ళు చేసిండ్రు. ఇప్పుడు అందరం కలిసి చేసుకుంటున్నాము. దీనికి మేము హోలీ కూడా చాలా విజయవంతంగా చేసుకుంటాము. కాబట్టి అందరికీ హోలీ కామదహన శుభాకాంక్షలు తెలియజేస్తాం.
జాజిరి గిడతల జాలపుతాడు. తాడు కాదురా తామర మొగ్గ. మొగ్గ కాదురా మోదుగులీడ. కూర. కూల కాదురా గుమ్మడి పండు. పొట్లం కాదురా పొనగిరి గట్టు. గట్టు కాదురా మాదని చిట్టి. చిట్టి కాదురా కట్ట. చిట్టి కట్టెదీసి కాముడి.
దేని సందర్భంగానైనా దాని సందర్భంగా అను చేయలావట్టు డబ్బా కింద పెట్టు, చేయలావట్టు. హ్యాపీ హోలీ.
హుస్నాబాద్ పట్టణంలోని మల్లెచెట్టు చౌరస్తాలో ప్రతి సంవత్సరం హోలీ వచ్చిందంటే సంబరాలు చేసుకోవటంలో మల్లెచెట్టు చౌరస్తా వాసులు పట్టణంలో ముందుంటారు. కామదహనం కూడా ప్రతి సంవత్సరం ఇక్కడి సంబంధించిన నాయకులు కానీ ఈ ప్రాంత ప్రజలు కానీ సంతోషంగా కామదహనంలో పాల్గొంటారు. అందరికీ హోలీ శుభాకాంక్షలు.